ఓవైపు ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం జరుగుతోంది. అంతలోనే ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య ఘర్షణలు. ఈ పరిణామాలు చోటు చేసుకుంటూ ఉండగానే పశ్చిమాసియాలో మరో భారీ కుదుపు. హెలికాప్టర్ ప్రమాదంలో ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ దుర్మరణం. దేశం ఒకింత క్లిష్ట పరిస్థితులు ఎదుర్కొంటున్న వేళ రైసీ మృతితో ఇరాన్కు పెద్ద ఎదురుదెబ్బ. ఇజ్రాయెల్ హమాస్ పోరులో పాలస్తీనాకు అండగా నిలవడమే కాకుండా అమెరికాకు వ్యతిరేకంగా బలమైన కూటమిని తయారు చేయాలని ముందుకు సాగుతున్న వేళ ఇరాన్కు ఇది ఊహించని పరిణామమే. మరి ఈ పరిస్థితుల్లో ఇరాన్లో ఏం జరగబోతోంది? రాజకీయ పాలనాపరమైన అంశాల్లో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది? రైసీ మరణం వెనుక చిరకాల శత్రువు ఇజ్రాయెల్ హస్తం ఉందని వెలువడుతున్న కథనాల్లో నిజమెంత? ఒకవేళ అదే నిజమని తేలితే రెండు దేశాల మధ్య ఘర్షణలు మరింత ముదురుతాయా?
ఇటీవల పలు విషాదకర పరిణామాలతో తరచూ వార్తల్లో నిలుస్తున్న పశ్చిమాసియాలో మరో ఊహించని పరిణామం చోటు చేసుకుంది. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో దుర్మరణం చెందారు. తూర్పు అజర్బైజాన్ ప్రాంతంలోని దట్టమైన అటవీ ప్రాంతంలో హెలికాప్టర్ కూలిన ఈ ఘటనలో ఇరాన్ విదేశాంగ మంత్రి హొస్సేన్ అమీర్ అబ్దుల్లాహియన్తో పాటు మరో ఐదుగురు ప్రాణాలు కోల్పోయారు. అంతర్జాతీయంగా అనేక పరిణామాలు ఎదుర్కొంటూ ఉండటం, వాటిలో రైసీ, అబ్దుల్లాహియన్ కీలక పాత్ర పోషిస్తూ ఉండగా హఠాత్తుగా వారు ఇరువురు మృతి చెందటంతో ఇరాన్ ఒక్కసారిగా నిర్ఘాంతపోయింది. రైసీ స్థానంలో తాత్కాలిక అధ్యక్షుడిగా మహమ్మద్ మొఖ్సర్ను ఇరాన్ సుప్రీం అధినేత అయతుల్లా అలీ ఖమేనీ నియమించారు. యాభై రోజుల్లో కొత్త అధ్యక్షుడి కోసం ఎన్నికలు జరగనున్నాయి. అయితే ఇరాన్లో హఠాత్తుగా చోటు చేసుకున్న పరిణామాల మధ్య రాబోయే రోజుల్లో అక్కడ రాజకీయ, పాలనాపరంగా ఎలాంటి మార్పులు చోటు చేసుకుంటాయో అనే చర్చ మొదలైంది. చిరకాల శత్రువు ఇజ్రాయెల్తో ఇరాన్ ఎలాంటి వైఖరి అనుసరించనుందో అని యావత్ ప్రపంచం ఎదురుచూస్తోంది. అంతర్జాతీయంగా వెలువడుతున్న కథనాల ప్రకారం ఇరాన్ అధ్యక్షుడు రైసీ హఠాత్తుగా మరణించిన ఆ దేశంలో రాజకీయంగా కానీ లేక ఆ దేశం అనుసరించబోయే విధానాల్లో కానీ ఎలాంటి మార్పు ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇవన్నీ ఇరాన్ సుప్రీం అధినేత అయతుల్లా అలీ ఖమేనీ కనుసన్నల్లో జరగడమే. సైనిక దళాలకు శక్తివంతమైన రెవల్యూషనరీ గార్డ్కు అధినేతగా ఉన్న ఖమేనీ చెప్పిందే వేదం. అధ్యక్ష పదవికి అభ్యర్థి ఎంపిక కోసం మత ప్రబోధకులతో కూడిన పన్నెండు మంది సభ్యులు గల గార్డియన్ సభ్యుల్లో సగం మందిని ఖమేనీ ఎంపిక చేస్తారు. వారసుడి ఎంపిక కూడా ఆయనే సూచిస్తారు. ఇస్లామిక్ చట్టాలను పాలకులు సరిగా పాటించేలా మత ప్రబోధకులు ముందుండి పర్యవేక్షిస్తారు. కానీ వాస్తవానికి తెర వెనుక సుప్రీం అధినేత పరిపాలనా వ్యవస్థ దేశ ప్రయోజనాలు కాపాడేలా చూడటం, తన ప్రాధాన్యతలు వారి ముందు ఉంచడం, తనను ఇరాన్ను ఎవరూ సవాల్ చేయకుండా పర్యవేక్షించడం వంటివి చేస్తారు. సర్వాధికారాలు సుప్రీం అధినేత చేతుల్లోనే ఉంటాయి కాబట్టి ఇరాన్ అధ్యక్షుడు హఠాత్తుగా మరణించిన పరిపాలన, రాజకీయ వ్యవస్థలో అంతగా మార్పులు జరగకపోవచ్చు అనే అంచనాలున్నాయి.
ఇంటర్నేషనల్ ఇష్యూస్కి సంబంధించి ఇరాన్ యొక్క స్టాండ్ ఎప్పుడు సుప్రీం లీడర్స్ అలీ ఖమేనీ వాళ్ళు తీసుకునే ఫారిన్ పాలసీ డెసిషన్స్ మీదే ఉంది. రైసీ అనేది సెకండరీ, సుప్రీం లీడర్స్ డెసిషన్ బట్టే ఉంటుంది కాబట్టి అందులో పెద్ద చేంజెస్ ఉండవు. ఫారిన్ పాలసీకి సంబంధించి యథావిధిగా ఇంటర్నేషనల్గా జరుగుతున్న రిలేషన్స్ కావచ్చు, కాన్ఫ్లిక్ట్స్ కావచ్చు ఎదురవుతుండగానే ఇంటర్నేషనల్ ఎరీనాలో ఇరాన్ మీద ఉన్న శాంక్షన్స్ని ఆ ఫారిన్ పాలసీలో భాగంగానే మెల్లమెల్లగా శాంక్షన్స్ని తగ్గించుకోవడం, అలాగే అదర్ కంట్రీస్ని సపోర్ట్ పెంచుకోవడం తనకున్న స్టాండ్ మీద, ఇదంతా నార్మల్గానే కంటిన్యూ అవుతుంది. ఎందుకంటే సుప్రీం లీడర్స్ డిస్టర్బ్ అవ్వలేదు కాబట్టి, సెకండరీ లీడర్షిప్లో ఇది ఇంపాక్ట్ కాబట్టి పెద్ద చేంజెస్ అయితే ఉండవు.
ఇరాన్ రాజ్యాంగం ప్రకారం అధ్యక్షుడు హఠాత్తుగా మరణిస్తే సుప్రీం అధినేత ఆమోదంతో తొలి ఉపాధ్యక్షుడు ఆ పదవి చేపడతారు. అనంతరం యాభై రోజుల్లోపు కొత్త అధ్యక్షుడి కోసం ఎన్నికలు జరుగుతాయి. సుప్రీం అధినేత ఖమేనీ ఇప్పుడు ఆ ప్రక్రియను ప్రారంభించనున్నారు. అయితే అధ్యక్ష పదవికి ఎన్నికలు నిర్వహించినా ఇరాన్ సుప్రీం అధినేతకు కొన్ని సవాళ్లు ఎదురుచూస్తున్నాయి. ముఖ్యంగా పాలనా వ్యవస్థపై మెజారిటీ ఇరాన్ ప్రజల్లో అసంతృప్తి ఉంది. పాలకులు అవినీతికి పాల్పడ్డం సహా నియంతలా వ్యవహరిస్తున్నారు అనే అభిప్రాయం ఉంది. అందువల్ల రాబోయే అధ్యక్ష ఎన్నికల్లో చురుగ్గా పాల్గొంటారా అనే అనుమానాలున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో రైసీ పోటీ చేసినప్పుడు జరిగిన అధ్యక్ష ఎన్నికల్లో ఇరాన్ చరిత్రలోనే అత్యంత తక్కువ పోలింగ్ శాతం నమోదు కావటం కూడా దీనికి ఓ కారణం. ఇరాన్ అధ్యక్ష పదవికి గతంలో సంస్కరణవాదులు ఎన్నికైన ఆదివారం ప్రాణాలు కోల్పోయిన ఇబ్రహీం రైసీ కరుడుకట్టిన సంప్రదాయవాది, మత విశ్వాసాలను ఖచ్చితంగా పాటించే వ్యక్తి. దీనికి రెండు వేల ఇరవై రెండులో జరిగిన హిజాబ్ వివాదమే ఉదాహరణ. మాసా అమినీ అనే యువతి హిజాబ్ ధరించలేదు అనే కారణంతో ఇరాన్ నైతిక పోలీసులు దాడి చేసి చంపటంతో రైసీ ప్రభుత్వంపై దేశవ్యాప్తంగా వ్యతిరేకత వచ్చింది. అప్పుడు జరిగిన అల్లర్లలో ఐదు వందల మంది మరణించగా ఇరవై రెండు వేల మంది నిర్బంధానికి గురయ్యారు. ఈ పరిస్థితులు కూడా పాలనా వ్యవస్థపై ప్రజల అసంతృప్తికి కారణం. ఈ నేపథ్యంలో రైసీ వారసుడి ఎంపిక కోసం జరిగే ఎన్నికలు ఎంతవరకు విజయవంతం అవుతాయో అనే అనుమానాలు తలెత్తటానికి కారణం. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఆ పదవిలో నిరంతరాయంగా కొనసాగుతూ వస్తున్నారు. ప్రస్తుతం ఆయన వయస్సు ఎనభై ఐదు సంవత్సరాలు.
త్వరలో ఆయన వారసుడి ఎంపిక ప్రక్రియ చేపట్టాల్సుండగా ఈ పదవికి ఇబ్రహీం రైసీ ముందు వరుసలో నిలిచారు. అదే సమయంలో ఖమేనీ కుమారుడు ముజ్తబా కూడా ఈ కుర్చీ కోసం పోటీ పడుతున్న వారిలో ఉన్నారు. సుప్రీం లీడర్ పదవికి రైసీ, ముజ్తబా ఇద్దరు పోటీలో ఉండగా రైసీ మరణానికి వారసత్వ పోరు కూడా కారణమై ఉండవచ్చని ప్రచారాలు ఆరంభమయ్యాయి. అయితే ఇరాన్ పాలకుల అవినీతి, నియంతృత్వ విధానాలపై అక్కడి ప్రజలు ఇప్పటికే అసంతృప్తితో ఉండగా ఖమేనీ కుమారుడు సుప్రీం లీడర్ పదవిని చేపడితే వారసత్వ రాజకీయాలు ప్రజల్లో మరింత అగ్గిని రాజేస్తాయనే ఆందోళనలు తలెత్తుతున్నాయి.
సో చాలామంది దీన్ని ఒక అసాసినేషన్ అంటున్నారు, ఇస్రాయిల్ హస్తం ఉందంటున్నారు. ఎందుకంటే ఇరాన్, అజర్బైజాన్, అర్మేనియా మధ్యలో ఉన్న ఒక యుద్ధ వాతావరణాన్ని అది నిర్మూలించడానికి వాళ్ళిద్దరి మధ్యన ఒక సామరస్య పీస్ అగ్రిమెంట్ అనేది తీసుకురావడానికి ట్రై చేస్తోంది. ఇక్కడ ఏంటంటే ఇస్రాయిల్ అర్మేనియాకి అలాగే అజర్బైజాన్కి కూడా అమ్యూనిషన్ సప్ సప్లై చేస్తుంది కాబట్టి వాళ్ళకు ఆర్థికంగా ఇబ్బంది అవుతుందని ఇరాన్ ప్రెసిడెంట్ని అసాసినేట్ చేశారని ఒకటి, గాజాకి వాళ్ళకి ఇరాన్ సపోర్ట్ చేస్తోంది ఇంకొక ధోరణ. దీనితో పాటు ఏంటంటే ఇంటర్నల్ స్ట్రైఫ్ అనేది ఒకటి ఉంది. ఎందుకంటే ఇరాన్లో చాలామంది ఒక మోడర్న్ సొసైటీ కోసం పాకులాడుతున్నారని తెలుస్తోంది. దానికోసం ఏంటంటే ఇది ఒక ప్లాన్డ్గా ఒక స్కెచ్ లాగా దీన్ని తీసుకుని ఒక స్కెచ్ వేసి ఇరాన్ ప్రెసిడెంట్ని అసాసినేట్ చేశారు అనే ఒక స్ట్రాంగ్ ధోరణి ఉంది.
ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంపై కొత్త కొత్త అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆరంభంలో ఇజ్రాయెల్ హస్తముండవచ్చు అనే వార్తలు రాగా ఆ దేశం ఖండించింది. ఎందుకంటే ఇజ్రాయెల్తో పోరాటం చేస్తున్న హమాస్ సహా లెబనాన్లో హిజ్బుల్లాకు ఇరాన్ ఆర్థిక, ఆయుధ సాయం అందించింది. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం కొనసాగుతూ ఉండగానే ఇటీవల సిరియాలో ఇరాన్కు చెందిన సైనిక జనరల్ను వైమానిక దాడి చేసి ఇజ్రాయెల్ మట్టుపెట్టింది. ఈ చర్యతో రగిలిపోయిన ఇరాన్ వందలాది డ్రోన్లతో ఇజ్రాయెల్పై విరుచుకుపడింది. వాటిని ఇజ్రాయెల్ బలంగా అడ్డుకుంది. ఈ ఉద్రిక్తతల మధ్యే రైసీ హెలికాప్టర్ ప్రమాదం వెనుక ఇజ్రాయెల్ హస్తం ఉండవచ్చనే వార్తలొచ్చాయి. అయితే ఇరాన్ మాత్రం ప్రతికూల వాతావరణం కారణంగానే హెలికాప్టర్ ప్రమాదం జరిగిందని ఇరాన్ బలంగా నమ్ముతోంది. అటు అంతరిక్ష లేజర్ ఆయుధాన్ని వాడి రైసీ హెలికాప్టర్ను కూల్చివేసి ఉండవచ్చని ఎక్స్లో మరో ప్రచారం జరుగుతుండగా దీన్ని కూడా ఇరాన్ తోసిపుచ్చింది.
ఇరాన్కి ఇది చాలా సున్నితమైన సమయం. ఎందుకు సున్నితమైన సమయం అంటే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది, కోల్డ్ వార్ జరుగుతుంది. మరి ఇలాంటి సమయంలో సో దేశ అధ్యక్షుడు అనేది చనిపోవడము, విదేశాంగ మధ్య చనిపోవడం అనేది తాత్కాలికంగా పెద్ద దెబ్బగా మనం చెప్పచ్చు. ప్లస్ రైసీ మన రోల్ గమనించామంటే అమెరికాకి వ్యతిరేకంగా కూటమి ఏర్పరచడంలోనూ ఇరాన్, అదేవిధంగా రష్యా చైనాలతో మంచి సంబంధాలు ఏర్పరచడంలోనూ ఇలాంటి ఇరాన్ సో సమయంలో ఇతని పాత్ర కూడా బాగుంది. మరి ఇలాంటి టైంలో అధ్యక్షుడు కోల్పోవడం ద్వారా వాటి మీద ప్రభావం చూపించే అవకాశం ఉంది. తాత్కాలికం మాత్రమే, దీర్ఘకాలం అయితే మాత్రం కాదు. ఎందుకంటే ఇరాన్లో అధ్యక్షుడి పాత్ర తక్కువ అని చెప్పాను కాబట్టి.
ఆదివారం హెలికాప్టర్ ప్రమాదంలో మరణించిన రైసీ అనేక కీలక నిర్ణయాలకు సాక్షిగా నిలిచారు. ఆయన హయాంలోనే అణుశుద్ధి కార్యక్రమంలో పురోగతి సాధించింది. రష్యా, చైనాలకు ఇరాన్ దగ్గరవుతోంది. అమెరికాకు వ్యతిరేకంగా బలమైన కూటమిని తయారు చేయాలన్న లక్ష్యంతో ముందుకు సాగుతోంది. ఇజ్రాయెల్ హమాస్ పోరులో పాలస్తీనాకు అండగా నిలుస్తూ ముస్లిం దేశాల్లో పెద్దన్న పాత్ర పోషిస్తోంది. మరి ఇవి కొత్త అధ్యక్షుడు, కొత్త సుప్రీం లీడర్ వచ్చిన తర్వాత కూడా కొనసాగుతాయా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. రైసీ హెలికాప్టర్ ప్రమాదం వెనుక ఇజ్రాయెల్ హస్తం ఉంది అని తేలితే పరిణామాలు ఏ విధంగా ఉంటాయో అన్న అనుమానాలు కూడా ఉన్నాయి. అదే నిజమైతే ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఘర్షణలు మరింత ముదిరి పశ్చిమాసియాలో అగ్గి ఇంకా రాజుకుంటుందా అన్న ఆందోళనలు కూడా నెలకొన్నాయి. అయితే ఖమేనీలాగా కొత్త సుప్రీం లీడర్, రైసీలాగా కొత్త అధ్యక్షుడు సంప్రదాయవాదులైతే పాత విధానాలు అలాగే కొనసాగవచ్చు. సంస్కరణలవాదులు కుర్చీ ఎక్కితే ఘర్షణ తీవ్రత కొంత తక్కువగా ఉండవచ్చు. ఆర్థికంగా గడ్డు పరిస్థితుల్లో ఉన్న ఇరాన్ కాస్త గట్టెక్కవచ్చు. అందువల్ల ఇరాన్ భవిష్యత్తుతో పాటు పశ్చిమాసియాలోని పరిస్థితులను కూడా కొత్తగా వచ్చే నాయకులు అనుసరించే తీరే నిర్ణయించనుంది.